అది స్క్రీన్ షాట్ ఏనా? బ్యాంక్ లెటర్ పెట్టలేదు ఇంకా?
పెట్టలేదు సార్, ఇది అయిపోయినా పెడదాం.
ఎన్ని సంవత్సరాలు అండి చేయబట్టి?
ఇది ఎప్పుడు జరిగింది? ఏ ఇయర్ జరిగింది? ట్రాన్సాక్షన్ ఎప్పుడు? జూన్ నెల సార్. తీసుకోండి. బాలాజీ కూడా గ్రామానికి చెందిన అమ్మాయిని అదే చింతలమానపల్లి మండలంలో కర్జల్లి గ్రామానికి చెందిన ఒక అబ్బాయి ప్రేమ వివాహంలో వాళ్ళు ప్రేమించి పెళ్లి చేసుకుందాం అనుకున్న క్రమంలో పెద్దల సమక్షంలో మాట్లాడుకున్న తర్వాత ఆ పెళ్లి కొన్ని అనివార్య కారణాల వల్ల ఆగిపోతుంది. అప్పుడు అమ్మాయి పోలీస్ స్టేషన్కి అప్రోచ్ అవుతుందని చెప్తుంటే అమ్మాయి తరపున ఒక పెద్ద మనిషిగా అతనుకు అతనే ఒండ్రే గణేష్ సన్ ఆఫ్ మల్లయ్య, 35 సంవత్సరాలు, క్యాస్ట్ ఎస్సీ మాల, అగ్రికల్చర్ వ్యవసాయం చేసే వ్యక్తి. తను ఒక పెద్ద మనిషిగా నేను పోలీసు వాళ్ళు నాకు చాలా పరిచయం అని చెప్పి నేను మీ మీద కేసు కాకుండా చూస్తా అంటే అమ్మాయిని పెళ్లి దాకా అంటే పాల వరపూజ పెట్టుకొని కట్నం మాట్లాడుకుని అంత అయిపోయినాక పెళ్లి క్యాన్సిల్ అయితే మీ మీద కేసు కాకుండా చూస్తా అనే ఉద్దేశంతో అమ్మాయి తరఫున పెద్ద మనిషిగా వెళ్ళి అబ్బాయి వాళ్ళ ఫాదర్తోని కాంటాక్ట్ అయ్యి నేను పోలీసు వాళ్ళకు డబ్బులు ఇస్తున్నానని చెప్తూ అబ్బాయి వాళ్ళ ఫాదర్ నుండి 7 సార్ల 4 రోజులల్లో జూన్ నెలలో మొదటి వారంలో మొత్తం అతని వద్ద నుండి 75,000 రూపాయలను ఫోన్పే చేయించుకుంటాడు. ఫోన్పే చేయించుకుని ఇలాంటి కేసు కాదు మీ మీద అని చెప్పి వాళ్ళకి అభయం ఇస్తాడు. కానీ వీళ్ళ మధ్యలో పంచాయతీ కుదరకపోతే అమ్మాయి మా దగ్గర వచ్చి దరఖాస్తు ఇవ్వడం జరిగింది. దాని మీద కేసు కూడా అయింది. పోలీసు వాళ్ళ పేరు చెప్పి ఇట్లా అమాయక ప్రజలను మోసం చేయడం తప్పు కావున అబ్బాయి తండ్రి ఇచ్చిన దరఖాస్తు పైన ఈయనపై సంబంధిత సెక్షన్ల కింద కేసు నమోదు చేసి ఈరోజు రిమాండ్కి పంపిస్తున్నాం. ప్రజలందరికీ కూడా చెప్తున్నాం మీడియా మిత్రుల ద్వారా, ఇక్కడున్న ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మిత్రుల ద్వారా, పోలీస్ స్టేషన్కి నేరుగా రావాలి. ఈ మధ్యవర్తులను కానీ దళారులను ఎవరిని నమ్మద్దు. పోలీస్ వారి పేరు చెప్పి పైసలని అడిగితే మీరు అలాంటి ఎవరికి కూడా ఇవ్వద్దు. పోలీస్ స్టేషన్లో ఇట్లాంటి ఇంకెవరైనా గతంలో భవిష్యత్తులో చేయాలన్నా కానీ వారిపై చట్టరీత్యా కఠిన చర్యలు తీసుకుంటాం తప్పకుండా. ఇది మిగతా వారికి కూడా గుణపాఠం కావాలన్న ఉద్దేశంతో ఇక్కడ కూడా ఇలాంటివి జరగకూడదు. ఏ ఆఫీస్లో కూడా ఎవరైనా ఇలా చేస్తే వారి మీద యాక్షన్ తీసుకోబడుతుంది.
సార్, ఎక్కడ సార్ బాధితులు ఎక్కడ?
మండలం రాంపూర్ విలేజ్.
అంటే ఎట్లా అప్రోచ్ సార్? అంటే వాళ్ళ
ఎట్లా అనేది తెలియదు. అమ్మాయి తరఫున వెళ్ళిండు. వెళ్ళి ఫస్ట్ అమ్మాయి తరఫున మీరు ఎట్లా పెళ్లి చేసుకోరు, చేసుకోవాలి ఖచ్చితంగా అని చెప్పి మాట్లాడి పెద్ద మనిషిగా మాట్లాడి సరిగ్గా అబ్బాయి వాళ్ళు కూడా అరే అమ్మాయి వాళ్ళ తరఫున వచ్చిండు కదా, ఈయన మాట వాళ్ళు ఇంటరన్న ఉద్దేశంతో వాళ్ళు కూడా ముందుకు వచ్చి ఈయనకు డబ్బులు పే చేయడం జరిగింది. అలా డబ్బులు పే చేయడం కూడా వాళ్ళు కూడా తప్ప. అలాంటి వీళ్ళు కొంచెం క్రాస్ చెక్ చేసుకోవాలి.